ఓ మెల్లి మెల్లి మెల్లి.
అబ్బాయి
సార్ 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 ఏయ్
ఏ నడుము బోటు అందరితో పంచాయతీ పెట్టుకున్నాడు.
గ్లాస్ వేసింది వాడంటే మన మనకి వినపడదు.
వాడు తిడితే సార్
ఏ నాకు ఏం ఆగమో ఏమో. మన పోయి గుద్దుతావా ఏంది?
కొడుతుంటే కానీ వద్ద అందుకు ఆగిన.
ముందు వాడు వాడు కూడా స్పీడ్ కొట్టుకుంటున్నాడు.
ఎగ్జామ్కి తీసుకుపోతావా లేదా?
ఏ పక్క కొంచెం రూట్ బాగుంటుంది ఇక్కడ, గౌరీలో చేస్తే బాగుంటుంది. స్విఫ్ట్ బ్రేకర్లతోనే లాస్ట్ వస్తుంది
అక్కడ ఎక్కడ లేవుగా.
గౌరల్లి. వాడే ప్రిన్సిపల్ ఒక్కడు కాదు, అన్నీ వాడే వాడే లెక్చరర్, వాడే ఆఫీస్ బాయ్, అన్నిటికి వాడే.
చూడండి మా అక్క చూడు టెన్షన్ టెన్షన్ అంటుంది కానీ వీడియో తీస్తుంటే ఎలా చూస్తుంది చూడండి.
ఈ రైటా
ఇటు అటు చూస్తుంది, లోపల మాత్రం టెన్షన్ టెన్షన్ అనుకుంటా.
సర్వీస్.
అది నేను అడగాలి.
వద్దు, అందుకు టెన్షన్ లేదా, వాళ్ళ మమ్మీకి టెన్షన్ లేదు.
అదేమన్నా కలెక్టర్ జాబా? వస్తే వస్తే, లేకపోతే లేదు జాబ్.
నేను పెద్ద పెద్ద ఎగ్జామ్స్కే టెన్షన్ పడను.
అవన్నీ రాసి రాసి వచ్చినాము.
అన్నీ అయిపోయినాయి.
ఇక ఇదైతే మేమైతే బీటెక్ ఎగ్జామ్ పొద్దున్న లేచి బ్రష్ చేసి టిఫిన్ చేసి పెన్ను తీసుకొని పోవుడే.
ఇక నువ్వు అట్లా చేసావు.
నేనైతే డిఎస్సి ఎగ్జామే రాయలేడు మొన్న.
హాస్టల్ అక్కడే. టెట్ రాలేదా?
ఏ రా రాయలే అట్లా
టెట్ కాదు, డిఎస్సి
డిఎస్సి రాలేదా?
రాయలే రాయలే
రాలే.
ఏమో.
అంటే రాసేది ఏం లేదు, కంప్యూటర్లో పెట్టాలి ఆప్షన్స్, అవి పెట్టలే.
ఆహా,
పోనలేడు, అటెండ్ చేయలే.
పెడితే అయిపోగా జాబ్ వచ్చా ఒకటి. వాడు వాడు కొట్టుకొస్తాను.
చూసినా అది పెద్ద బండి కదా.
పెద్దదేం కాదులే, ఈ పంచ కొడితే అన్నీ ఊసిపోతాయి అది సుజుకిది.
చదవలేను, మళ్ళీ రెండుటికి పోవుడు, మళ్ళీ పిల్లలను తీసుకొచ్చుడు అనుకుంటే పోనలే.
ఇది చూడ.